Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్కి చెందిన 25 కుటుంబాల టీడీపీ వర్గీయులు ఈరోజు ఆదివారం ఉదయం దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరటం జరగ్గా వారికి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువాలను మెడలో వేసి పార్టీలోకి స్వాగతించడం జరిగింది. వీరందరూ బూచేపల్లిని సత్కరించారు. వివరాలను శివరాజ్ నగర్ బ్రహ్మయ్య తెలిపారు. అలాగే ముండ్లమూరు మండలం మారేళ్లకు చెందిన 15 కుటుంబాల టీడీపీ అభిమానులు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరగా వారికి బూచేపల్లి పార్టీ కండువాలను మెడలో వేసి పార్టీలోకి స్వాగతించడం జరిగింది. ఈ వివరాలను పార్టీ ప్రతినిధి నరేంద్ర తెలిపారు.